హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా గుడ్డు దోశ ఇష్టమా? అయితే ఇలా Double Egg Dosa అయితే ట్రై చేయండి. నేను చూపించే విధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దోశ బ్యాటర్ని అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం పైనుంచి ఒక గుడ్డును అయితే యాడ్ చేసుకోవాలి. గుడ్డును యాడ్ చేసిన తర్వాత ఎర్రకారం అయితే యాడ్ చేసుకోవాలి. ఎర్రకారం ఎగ్ అలాగే బాగా మిక్స్ చేయాలన్నమాట. దోశ పైన మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ని కూడా అప్లై చేసి బాగా కుక్ చేసుకోవాలి ఎగ్ని. కొంచెం కుక్ అయిన తర్వాత మనం దోశ అయితే ఫ్లిప్ చేయాలి. దోశని ఫ్లిప్ చేసిన తర్వాత మనం ఇంకో ఎగ్ని యాడ్ చేస్తాము. ఎగ్ని యాడ్ చేసిన తర్వాత దీనికి కూడా సేమ్ అనమాట. మనం ఎర్రకారం అయితే అప్లై చేసుకొని ఈవెన్గా దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుని ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి ఎగ్ అయితే ప్రాపర్గా కుక్ అవుతుంది. ఇది కుక్ అవడానికి కూడా మనం కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. వేసి ఎగ్ కుక్ అయిన తర్వాత మనమైతే దోశను ఫ్లిప్ చేసి టూ సైడ్స్ బాగా టోస్ట్ చేసుకోవాలన్నమాట. దోశను బాగా టూ సైడ్స్ రోస్ట్గా చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. అయితే ఈ గుడ్డు దోశ కాంబినేషన్ అయితే బొంబాయి చట్నీ చేసుకున్నాము. మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.